Janasena పార్టీకి తీపి కబురు అందింది. ఆ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు దక్కింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో జనసేనను చేరుస్తూ ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. అలాగే ఈసీ జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది. జనసేన party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో janasena party పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు పొందిన పార్టీగా janasena party నిలిచింది. అలాగే గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకుంటున్నట్లు janasena ఒక ప్రకటనలో తెలియజేసింది. కేంద్రం ఎన్నికల సంఘం నిర్ణయంపై janasena party నేతలు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. అంతేకాదు, సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి 100% విజయం నమోదు చేసింది janasena party. సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆశయంతో మార్చి 14, 2014న janasena party స్థాపించిన pawan kalyan గారి సంకల్పం, దశాబ్ద కాలం అలుపెరగని పోరాటం, లక్షలాది మంది జన సైనికుల శ్రమకు ఫలితంగా 100% స్ట్రైక్ రేట్తో చారిత్రక విజయంతో రాజకీయ చరిత్రలో పెను సంచలనం సృష్టించిన janasena party నేడు గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టిన శుభ సందర్భంలో ప్రతి జన సైనికుడికి, వీర మహిళలకు, నాయకులకు హృదయపూర్వక అభినందనలు. దశాబ్దకాల janasena party అధినేత pawan kalyan గారి పోరాటానికి గడిచిన ఎన్నికల్లో సాధించిన చారిత్రక విజయంతో చరిత్ర సృష్టించిన janasena పార్టీని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా గాజు గ్లాసు గుర్తును శాశ్వత చిహ్నంగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం అంటూ janasena party ట్వీట్ చేసింది. మొత్తం మీద జనసేన పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తించింది. కేంద్ర ఎన్నికల సంఘం అసెంబ్లీ లేదా పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం 10 స్థానాల్లో పోటీ చేసిన పార్టీలను రిజిస్టర్ పార్టీలుగా పరిగణిస్తోంది. ఇలాంటి పార్టీలకు ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. వీరికి ఓ తాత్కాలిక గుర్తును మాత్రమే కేటాయిస్తారు. అలాగే అసెంబ్లీ లేదా పార్లమెంటు ఎన్నికల్లో 6% ఓట్లను పొందితే దానిని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా కేంద్ర ఎన్నికల సంఘం గుర్తిస్తుంది. ఆ పార్టీలకు గుర్తుతో పాటు కొన్ని ప్రత్యేక అధికారాలను ఈసీ కేటాయిస్తుంది. ఇప్పుడు జనసేన పార్టీని ఈసీ గుర్తించింది.